అందరికీ నమస్కారం. నేను మీ అనుపమ. అందరికీ సారి మహాశివరాత్రి Subhakankshalu. చక్కగా ఈ ఉత్తరాయణ పుణ్యకాలాన్ని అలాగే మాఘమాసంలో చతుర్దశి తిథిని అనుసరించి వచ్చేటటువంటి మహాశివరాత్రి పుణ్యకాల శివుని నామస్మరణతోటి, అలాగే నారాయణ నామస్మరణతోటి, అలాగే పంచాక్షరి మంత్రము, పంచాక్షరి మంత్రం అంటే ఓం నమ శివాయ, అలాగే అష్టాక్షరి మంత్రం అంటే ఓం నమో నారాయణ, అలాగే సూర్యనారాయణ, ఇటువంటి ఫలప్రదమైనటువంటి అంటే మనకు మోక్షాన్ని ఇవ్వాలన్నా, ఒక కీర్తిని గడించాలన్నా, ఉత్తమమైనటువంటి స్థానం మనకు లభించాలన్నా, సంఘంలో ప్రత్యేకమైనటువంటి విలువ గౌరవం రావాలన్నా, పుత్రుడు పౌత్రుడు అంటే కొడుకు మనవడు వాళ్ళు పుట్టాలి. అలాగే వంశం అభివృద్ధి చెందడమే కాకుండా దేశం గర్వించదగ్గ బిడ్డలు మన ఇంట్లో పుట్టాలి అంటే అంతటి మహిమ ఏం చేస్తే అలా జరుగుతుంది అంటే శివుని అనుగ్రహం ఉంటే గనుక అటువంటి సంతానం మన ఇంట్లో కూడా కలుగుతుందని ఆశిస్తూ, ఇక భారత మాత ముద్దు బిడ్డలు అంటూ ఉంటారు కదా, భరత మాత గర్వించదగ్గ ముద్దు బిడ్డలు ప్రతి ఇంట్లోనూ అటువంటి పుత్రుడు పుట్టాలని, ఈ భారతదేశము సస్యశ్యామలం కావాలని, అందరికీ కొడుకులా ఉండేటటువంటి ఒక కుమారుడు కలగాలని, ఎలా అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుడతాడు కదా, ఈ అధ్యక్షుడు అవ్వటము ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కదా కుమార సంభవంలో. అలాగే ఇవన్నీ జరగాలంటే శివుని అనుగ్రహం ఉండాలి. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కదా. ఓం సర్వేశ్వరాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. శివుడు ప్రేమగాను ఉండగలరు, రౌద్రంగాను ఉండగలరు. పార్వతీ పరమేశ్వరుల ప్రేమకు గుర్తుగా వారిద్దరికి వివాహం జరుగుతుంది కాబట్టి ఈ శివరాత్రిని మనం జరుపుకుంటూ ఉంటాము. అలాగే శివుడు లింగోద్భవము అంటే లింగ రూపంలో ఉద్భవించినటువంటి కాలము రాత్రి రాత్రి జాములో అలా మరి ఉద్భవించిన కారణంగా లింగోద్భవ సమయంలో శివరాత్రి పూజలు అనేవి ఎక్కువగా రాత్రి పూజలు ఎక్కువగా విశేషము ఎక్కువగా జరుపుతూ ఉంటాము. పంచాక్షరి మంత్రానికి, లింగాష్టకానికి, అలాగే శివాష్టకానికి, అలాగే మరి మార్కండేయ పురాణానికి, శివ మహాపురాణానికి, అలాగే ఆ మత్స్య పురాణము, అలాగే గరుడ పురాణము, ఇలాగా మరి భగవద్గీత, భాగవతము, ఇటువంటి ఏ పురాణాలైనా సరే అలా వల్లి వేస్తూ ఉండండి. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ అనేటటువంటి ఆ శబ్దము, ఆ నామస్మరణ ఎక్కువగా మన ఇంట్లో కానీ లేదంటే తులసి కోట దగ్గర గాని అలా జపం చేస్తూ ఉండండి. లేదు మీకు ధ్యానం కుదరకపోతే శివాలయం వెళ్ళిపోయి చేసి పదకొండు ప్రదక్షిణలు చేసి, శివుడు ఏకాదశ రుద్రుడు కాబట్టి ఆ ఈ ఏకాదశి తిథి అన్న పదకొండు సంఖ్య అన్న శివునికి చాలా ఇష్టం కాబట్టి అక్కడ పదకొండు ప్రదక్షిణలు చేసి అభిషేకం చేసి, అన్నాభిషేకము, రుద్రాభిషేకము, భస్మాభిషేకము. భస్మం అంటే శివునికి చాలా ఇష్టం. ఎప్పుడు శ్మశానంలో అలా ఉంటూ ఉంటాడు కదా. మరి అయ్యో నా బిడ్డలు ఇక్కడ బాధపడుతూ ఉంటారు, వీళ్ళని ఇలా ఒంటరిగా వదిలేయటం ధర్మం కాదని చెప్పి ఎంత భోగాలన్నీ కూడా విడిచిపెట్టి శ్మశాన వాటికలో అలా బిడ్డలను, మనమంతా కూడా ఆయన బిడ్డలమే. ఈ మొత్తం విశ్వానికి మాతాపితరులు ఎవరంటే అమ్మా నాన్నలు ఎవరు? పార్వతీ పరమేశ్వరులు. అంత గొప్ప జంట గాని, అంత గొప్ప మరి అమ్మా నాన్నలు కానీ మనకు వేరే ఇంకెవ్వరు కూడా దొరకరనమాట. అంత నిస్వార్థంగా ఉంటూ ఉంటారు వాళ్ళిద్దరు. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి, విఘ్నేశ్వరుడు లాంటి మరి ఉత్తమమైనటువంటి కుమారులు వాళ్ళకి కలిగారు. అలాగే వారు ఈ దేశాన్ని మొత్తానికి కూడా గర్వించదగ్గ కుమారులు అనమాట. కేవలం వాళ్ళకి మాత్రమే కుమారులు కాదు, ఈ దేశం మొత్తానికి కుమారులు వాళ్ళు. కాబట్టి అలా ఉంటుంది శివుని అనుగ్రహం అంటే. కాబట్టి మార్కండేయ పురాణం తీసుకున్నా కూడా మరుద్వతి అలాగే మృకండ మహర్షికి కూడా అత్యుత్తమైనటువంటి సంతానం కలిగింది. ఎవరు? మార్కండేయ మహర్షి. కేవలము శివభక్తితోటే పూర్ణ ఆయుష్ కొన్ని కల్పాల వరకు ఆయుష్ సాధించాడంటే ఇక శివభక్తి కాక ఏమిటి? మరి అటువంటి శివుణ్ణి విశేషంగా పూజించండి, ఉపవాసం చేయండి. వేకోజామునే లేవండి, ఉపవాసం చేయండి. కేవలము పానీయము అంటే మంచినీళ్ళతోటి సరిపెట్టండి. వీలైతే లేదు శక్తిని అనుసరించి చేయండి. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండటము. భగవంతునికి దగ్గరగా ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. మానసిక సంఘర్షణ కానీ మీ మనసు మీ అధీనంలో లేకపోతే ఖచ్చితంగా ఈ నామస్మరణ చేస్తే కాసేపటికి మీ అధీనంలోకి వచ్చేస్తుంది. అలా స్థిరంగా మరి చాలా భక్తితోటి ప్రేమతోటి శివుణ్ణి కేశవుణ్ణి భేదం లేకుండా అభేదం అలా పూజిస్తూ ఉండండి. అలా పూజిస్తూ ఉంటే పుత్ర పౌత్రాభివృద్ధి చెందడమే కాకుండా మోక్షానికి దగ్గర మార్గం పడుతూ ఉంటుంది. పరిస్థితులు స్థితిగతులు ఏవి ఎలా మారినా కానీ ఏవి ఎలా మారినా శివ పూజ విష్ణు పూజ ఆపటానికి లేదు. అలా ఆపితే సృష్టి ఆగిపోతూ ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు సూర్యుడు ఉదయించకపోతే ఏమవుతుంది? అలాగే పూజ చేయకపోతే కూడా మన మానసిక స్థితిలో ఏదో స్వల్ప దోషం అనేది మరి అలా వస్తూ ఉంటుంది. సూర్యుడు ప్రతిరోజు తన బాధ్యతను అంటే భూలోకంలో మనందరికీ కూడా వెలుతుర్ని ప్రసాదిస్తూ ఉన్నాడు కదా. అందు ఆరోగ్యం ఆదిత్యానం అంటే సూర్యుడు దగ్గర ఒక్క కాసేపు అలా రెండు క్షణాలు అలా చూస్తూ ఉంటే తదేకంగా ఎటువంటి వ్యాధులు రావు, సరికదా ఇంకా అందంగా తయారవుతూ ఉంటారు. అందంగానూ ఉండాలి, ఆరోగ్యంగానూ ఉండాలి, ఉత్సాహంగానూ ఉండాలి. అలాగే పరిస్థితులు ఎలా తిరగబడినా వాటితోటి చాలా చక్కగా ఢీకొనేటటువంటి ధైర్యము ఉండాలి. ఇవన్నీ రావాలంటే శివ పూజ చేయండి, ఉపవాసము, అలాగే అభిషేకము, అలాగే జాగరణ ఇవన్నీ చేసి బోయవాడు ఏ విధంగా మూడు జింక మూడు జింకలను వేటాడబోయి బిల్వదళాలతోటి మరి శివుణ్ణి అభిషేకించి అలా వాళ్ళ ప్రేమకు సత్యనిష్టకు లొంగిపోయి వాళ్ళ పిల్లలు కూడా అడ్డు వచ్చేసరికి ఇక వారి ప్రేమకు లొంగిపోయినటువంటి బోయవాడు ఆ కుటుంబాన్ని ఏ విధంగా విడిచిపెట్టేశాడు, అలాగే ముగ్గురు నలుగురికి కూడా ఏ విధంగా మరి ఆచంద్రార్కము ధృవతారల్లాగా ఏ విధంగా మరి అలా నక్షత్రాల్లా ఏర్పడ్డారు, మృగశిర నక్షత్రము, ఇటువంటివన్నీ కూడా కథలు, జింక కథలు బాగా చెప్తూ ఉంటారు. శివరాత్రి రోజు ఒకసారి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. శివపురాణం బాగా చదవండి. అలాగే ప్రతి సోమవారము మాస శివరాత్రిలో మరి అభిషేకాలు యథావిధిగా శివుని కథలు, పూజలు, ఈ పాటలు అన్ని చేస్తూ ఉంటాం కదా, చదవటము, పాడటము. అలాగే మహాశివరాత్రి రోజు ఆ విధంగానే చేస్తూ ఉండండి.
ఆ విధంగానే చేస్తూ ఉండండి. ఇక చక్కగా ఈ పుణ్యకాలాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ అందరికీ హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. భక్తియే ప్రాధాన్యత. సృష్టిలో భక్తికి మించినటువంటి సాధన కానీ సాధించలేనిది కానీ మరొకటి లేదు. కాబట్టి శివుని గొప్పతనాన్ని, కేశవుడి గొప్పతనాన్ని, నారాయణుడి గొప్పతనాన్ని, సూర్యుడి గొప్పతనాన్ని తెలుసుకొని చక్కగా కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ నేను మీ అనుపమ. లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.